శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆహా! కేక కెవ్వు కేక, జనాలు సప్పగున్నారు, కేకలు వేయాలి మరా. రెండో జత వారు రెడీగా ఉండాలి. ఐదు నిమిషాలు టైం ఉండగానే కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలి.
లైవ్ బ్రో, లైవ్ వీడియో.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సారీ, చివర కనీసం ఇరవై అడుగులు వెనక్కుండాలా. ఎద్దులు తిప్పుకోవటానికి ఇరవై అడుగులు వెనక్కుండాలా. ఎద్దులు మలుపుకోవటానికి కనీసం ఇరవై అడుగులు వెనక్కుండాలన్న ఇది చివర. రెండో జత వారు గురప్ప స్వామి ఆశీస్సులతో దోడ్సల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్. బసవా బాహుబలి. రెండో జత రెడీగా ఉండాలి. గురప్ప స్వామి ఆశీస్సులతో దోడ్సల గురువిరెడ్డి గారు, Y M R colony, Proddatur town, Y S R Kadapa జిల్లా అండ్ కంబైన్.
అమ్మా దయచేసి అందరూ
బండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు,
దయచేసి అందరూ సహకరించాలి కమిటీ మెంబర్లకు.
గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు రెడీగా ఉండాలి. కంబైన్డ్ జతగా. ఆహా!
పోలీసు వారు సార్, పోలీసు వారు సార్ కొద్దిగా రండి సార్.
రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కమాండ్. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారి జత పోటీలో ఉన్నాయి.
బోరెడ్డి కేసు
ఏయ్! కేక, హా, హా. ఆ! తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. తిమ్మంపల్లి కేతిరెడ్డి పెద్దారెడ్డి వెంకటరామరెడ్డి గారు. ఏయ్! ఐలా పైలా హోరా హోరే. ఆ! ఆహా, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఏయ్! కేక, హా, హా, హా. ఆ! తగ్గేదేలే. రెండో జత బయలుదేరి రావాలా, మూడో జత రెడీగా ఉండాలా? ఏయ్!
సైడ్ ఇవ్వండి కొద్దిగా. హలో, సర్దుకోవాలి, దూరం వెళ్ళండి, దూరం వెళ్ళాలి.
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్. సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేయాలా జనాల్లో, స్పందన రావాలా? మనమంతా రైతు సోదరులు, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. ఆహా! ఆహా! ఆహా!
ఏయ్! కేక!
హలో అమ్మా, కోర్టు లోపల క్లీన్ రండమ్మా, కోర్టు లోపల క్లీన్ చేయాలా?
ఆహా! ఆహా! ఏయ్! జనాల్లో స్పందన రావాలా? మనమంతా రైతు సోదరులం, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతుల పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదభరితంగా జరుపుకునే గ్రామీణ క్రీడ. రైతులు ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా? నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ! కేక! హా, హా, హా. ఏయ్! తోక! ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా, టాపా బాటమా, కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఆ! ఏయ్! ఆ! ఆహాహాహాహాహా! ఏయ్! కేక! ఆహాహాహా!
ఏయ్! తోక! బస! బాహుబలి! ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా రెండో జత బయలుదేరి రావాలి. గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురివిరెడ్డి గారు, Y M R colony, Proddatur town, Y S R Kadapa జిల్లా కంబైన్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి వారి జత బయలుదేరి రావాలా?
మరొకసారి చెప్తున్నా, స్టేజ్ ఎవరు ఎక్కద్దండి. ఇప్పుడే దింపేసినాము. రాత్రి పది లక్షలు పెట్టి ఆర్కెస్ట్రా పెట్టినాం. రూపాయి కాదు రూపాయి కాదు, పది లక్షలు పెట్టి ఆర్కెస్ట్రా పెట్టినాం. కనుక వాళ్ళు ఫిట్టింగ్ చేసుకునేకి ఒక రోజు టైం సరిపోతుంది. దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి. స్టేజ్ ఎవరు ఎక్కద్దండి. ఆడ ఐచర్ బాబు, ఐచర్ దగ్గర బాబు, వాళ్ళ సౌండ్ సిస్టమ్ పిలుచుకోవద్దా బాబు? మళ్ళీ మళ్ళీ వస్తాను. వాళ్ళు చెప్పిండ్రు వారికి.
దయచేసి గేట్లు కూడా బారికేడ్లు కింద పడతాయి. ఫోర్స్ అనుకోద్దండి, ఎందుకు సెమైన్ ఎత్తాను అన్నా, బారికేడ్ల మీద పడి దొబ్బుతున్నారు.
రాత్రి
దయచేసి రాత్రి వాతావరణం అనుకూలించక సేమైన ఎత్తలేదు. ఇప్పుడు కంటిన్యూ వస్తున్నారు, అందరికీ సేమైన ఏర్పాటు చేస్తారు. దొబ్బదానా దాని మీద పడి బారికేడ్ల మీద పడి దొబ్బకండి. ఆహా! కేక! అబ్బో
ఏం తిచ్చారులే వచ్చారులే. ఏదన్నా పిల్ల వసన్నా
ఏం పేరు ఆ షూటన్ పేరు ఏం పేరు?
వాడు చెవిటు మళ్ళీ జత వాడు వచ్చాడు.
బ్రహ్మయ్య.
నా బ్రహ్మయ్య అని చెప్పు, బ్రహ్మయ్య రావాలి అని చెప్పు.
బ్రహ్మయ్య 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 రావాలి.
బ్రహ్మయ్య గారు, బ్రహ్మయ్య
నువ్వు కాదులే బ్రహ్మ, నువ్వు కాదులే.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి జత పోటీలో ఉన్నాయి.
వాడిని ఎక్కడ పంపించి ఈడెత్తేవులా?
రెండో జత ఐదు నిమిషాలు టైం ఉండగానే కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలి. భాస్కర్ రెడ్డి గారు.
ఏడున్నాడు? ఏడాడు?
వాటర్ ప్యాకెట్ ఇప్పుడు అయిపోతుంది.
ఆహా!
దాంట్లో లూజు అవి కాదు. సుధీర్వి సుధీర్ సపరేట్ టైల్లో పోసుకొని వస్తాడు మంచిగా.
వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కుని కొట్టే రకం. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు. ఆహా.
వాటర్ వాటర్ ప్యాకెట్లు సప్లై చేయడానికి
ఆహా!
దాతలు
కేకలు, జనాల్లో విజయలు కేకలు, కేరింతలు.
వాటర్ ప్యాకెట్లు
జనాలు చప్పగా ఉన్నారు, విజయంలో కేకలు వేయాలా, రైతును ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలి. మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు.
వాటర్ ప్యాకెట్ సప్లై చేయడానికి
రెండో జత వారు బయలుదేరి రావాలా భాస్కర్ రెడ్డి గారు.
తిమ్మంపల్లి యూత్ బోలెరో సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాం. వాటర్ ప్యాకెట్లు సప్లై చేయడానికి తిమ్మంపల్లి యూత్ బొలెరో సిద్ధంగా సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాము.
పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. గోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు జత పోటీలో ఉన్నాయి. రెండో కాడి గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్సల గురివిరెడ్డి గారు, Y M R colony, Proddatur town combine M Ramesh Babu Yadav గారు, గన్నవారిపల్లి వారు బయలుదేరి రావాలి. ఐదు నిమిషాల సమయం, ఐదు నిమిషాలు ఉన్నది.
ఇక్కడ కోర్టులో కొంతమందికి బాధ్యత చెప్పినాము. దయచేసి వారు సున్నం పోసే వాళ్ళు మిగతా వాళ్ళు కూడా కోర్టులకు రావాలమ్మా. మోహన ఒకసారి కనుక్కో. ట్రాక్టర్ డ్రైవర్ బ్రహ్మయ్య గారు.
ఆహా!
కేక! ఆహా!
హలో, ట్రాక్టర్ డ్రైవర్ బొమ్మే గారు యాడున్నా కోర్టు లోపల రావాల్సిందిగా కోరడమైనది.
మీకు సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
బొమ్మే గారు
ఆహా! గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతున్నారు. రైతుల్లో ఉత్తేజం రావాలా? విజయంలో కేకలు తొక్కినైపోతున్నారు ఒకటేసారి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా రెండో జత బయలుదేరి రావాలి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి. దోశల గురువరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు వారి జత బయలుదేరి రావాలా? మూడు నిమిషాల సమయం. ఆహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్, వైల్డ్ ఫైర్, రప్ప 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 అని మండుతాంటదా. బారికెట్ల పని పెడితే తొబ్బద్దన్న. ఆహా, రెండు నిమిషాలు ఉన్నది. గట్టిగా విజిల్లు, కేకలు, కేకలేస్తా చివరికి వెళ్ళిపోతున్నారు జనాల్లో.
అన్న, దయచేసి బార్గెట్ల మీద పడాకండి అన్న. బార్గెట్లు నూపుతున్నారు, కింద పడ్డారంటే మీకే దెబ్బలు.
ఆహా, కేక, తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల. ఒక్క నిమిషం ఉన్నది. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలి. బసవా బాహుబలి
అన్నా కొద్ది గేట్ల మీద దూరం ఉండండి అన్న, దూరం ఉండండి, కింద ఉండండి, మీరు తప్పవడే దూరం సర్దుకోండి, సర్దుకోండి అన్న.
ముప్పై సెకండ్లు. ఆహా, ఇరవై సెకండ్లు.
కేకలు
కేక పది సెకండ్లు. ఐదు. సమయం పూర్తయినది.
రమేష్ యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడపత్రి.
శ్రీ ట్రాక్టర్ రావాలన్నా బండ పాయింట్లకు తీసుకోవాలి.
సప్లయర్స్ రహీం, నీకు మోహన్ ఏదో పని చెప్పినా కదా. సప్లయర్స్ రహీం, దయచేసి చెప్పిన పని.
బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం పంతొమ్మిది వందల ఆరు అడుగుల పదించుల దూరాన్ని లాగడం జరిగింది. ఈ రెండు వందల కోట్ల పొడవులో తొమ్మిది రౌండ్లు తిరిగి పదవ రౌండ్లో నూట ఆరు అడుగుల పదించుల దూరాన్ని లాగడం జరిగింది మొదటి జతగా. రెండవ జత అయినటువంటి